Hello everyone, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన వీడియోలో వ్లాగ్ వీడియో అయితే చూద్దాము. మార్నింగ్ 6 నుంచి నేను టిఫిన్ చేసేంత టైం వరకు, అంటే 9 o'clock వరకే ఉంటుంది ఈ వీడియో. 9 o'clock వరకు ఇంత పెద్ద వీడియోనా అనుకోవచ్చు, కానీ నేను ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క పనిని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మెయిన్గా నేను ఒక షార్ట్ వీడియో వేశాను కదా, అది కాస్త బాగా వైరల్ అయిందనమాట. ఇంట్లో ఖాళీగానే ఉన్నావు అనే వాళ్ళకి ఆన్సర్ ఇస్తూ ఒక షార్ట్ వీడియో అయితే వేశాను. అందులో నాకు చాలామంది కనెక్ట్ అయ్యారనమాట. ఒక్కరో ఇద్దరో కనెక్ట్ అవ్వకుండా ఉంటారు కదా, బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళు ఉండరు. వాళ్ళకు కూడా నేను ఆన్సర్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోతో. ఏమంటారు చూడండి, ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తేనే బాగుంటుంది. ఉంచుకున్నామనుకో మనం లావైపోతాం, వాళ్ళది మనకెందుకు. ఈ వీడియోలో పూర్తిగా వాళ్ళది వాళ్ళకి ఇచ్చేద్దాం రండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో బాగా నచ్చిందంటే షేర్ చేసేయండి. ఓకేనా? వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం రండి. ముందుగా అయితే అలారం 5:45కే పెట్టాను. ఇక లేచిన వెంటనే సెల్లు దగ్గరికైతే రాము కదా, చేసే పనులన్నీ చేసుకుని సెల్లు దగ్గరికైతే వచ్చాను. అది కూడా చెప్పాలనా అని అనుకోవచ్చు, అన్నీ షేర్ చేసేద్దాం అనుకున్నాను, ఇక తగ్గేదే లేదు. ఇక సెల్లు దగ్గరికి వచ్చేసరికి 6 o'clock అయిందనమాట. ఈరోజు మా ఆయనకి టిఫిన్ చేయాలి. సో నేను మార్నింగ్ లేసింది వంట రూమ్లోకే వెళ్తాను. టిఫిన్ చేసే పని లేకపోయినా కూడా వంట రూమ్లోకే వెళ్తాము. నైట్ అయితే నేను పాత్రలు కడగలేదండి. పూరి చేసుకున్నాము. పూరి తిని తినకముందు మైకం అయితే వచ్చేసింది. మైకం రాకపోయినా నాకు బద్ధకం వచ్చేస్తుంది నైట్ అయ్యే కొద్దీ. నేను ఒక్కొక్క రోజు స్కిప్ చేసేస్తూ ఉంటాను. అందుకోసమే వంట రూమ్ ఎక్కడిదక్కడ ఉండిపోయిందనమాట. నేను వంట రూమ్ని సర్దుకుని మళ్ళీ టిఫిన్ చేసేకాడికి మా ఆయనకి టైం అయిపోతుంది. సో నేను ముందుగా అయితే పిండిని కలిపి పెట్టేశాను ఇడ్లీ పోయడానికి. మా ఆయనకి 7 o'clock అంతా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. నేను 6 o'clock నుంచి ఈ వంట రూమ్ క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాను అనుకో, 6 నుంచి 7 అయిపోతుంది. అందుకే గ్యాస్ స్టవ్ కింద ఉండే కౌంటర్ టాప్ మాత్రం క్లీన్ చేసుకుని టిఫిన్ చేయడానికి స్టార్ట్ చేసేసాను. పిండి కాసేపు కలిపి ఉంచామంటే బాగా పొంగుతుంది, అంటే మెత్తగా వస్తుంది ఇడ్లీలు. అందుకోసమే పిండిని ఫస్ట్ కలిపి ఉంచేసి ఆ తర్వాత gas stove counter top clean చేసుకున్న తర్వాత రాత్రి పూరి చేశానన్నాను కదా, మిగిలిపోయిన సాగునైతే వేడి చేసుకుంటున్నాను. అది అలానే ఉంచామంటే పాడైపోతుంది, వేడి చేసి పెట్టుకున్నామంటే పాడవకుండా మనం టిఫిన్ తినే టయానికి బాగుంటుందన్నమాట. అందుకోసమే వేడి చేసి దాన్ని పక్కన పెట్టేసి మిగతా ఉండే కౌంటర్ టాప్ను కూడా క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి పప్పు వేసి పప్పునైతే రెడీ చేసుకున్నాను. ఈరోజు ఇడ్లీలోకి సింపుల్గా సాంబార్ చేసేస్తున్నాను. ఇక ఎక్కువ పని ఉంది కదా, అందుకోసమే సింపుల్గా సాంబార్ అయితే చేసేస్తున్నాను. పప్పులోనే టమోటో, పసుపు, అలాగే కొంచెం నూనె వేసి పెట్టేశాను. ఈ లోపలే మనకి కూర కూడా వేడైపోయింది. కుక్కర్ కూడా స్టవ్ మీదకి పెట్టేసి ఇడ్లీలు కూడా పోసి పెట్టేశాను. పొద్దున్నుంచి ఇడ్లీలు ఎండడం ఎందుకని చెప్పి మా ఆయనకు మాత్రం ఒక ప్లేట్ పోసి ఇడ్లీ పాత్రలో పెట్టేశాను అనమాట. ఇక ఒక పక్క సాంబారు పప్పు అయితే ఉడిగిపోయింది, అవి దింపేసి తాలింపు పెట్టేసి ఇటువైపు ఇడ్లీ ఉడుకుతుంది కదా, ఈ గ్యాప్లో పాత్రలు అయితే క్లీన్ చేసేద్దాము, అయిన కాడికి అవ్వని అని చెప్పి పాత్రలు అయితే క్లీన్ చేశాను. ఆల్మోస్ట్ అయ్యొచ్చేసింది. ఇక ఒక 4-5 పాత్రలు అయితే ఉండిపోయింది. ఈ లోపల ఇడ్లీ కూడా ఉడికిపోయింది. మా ఆయనకి టైం కూడా అయిపోయింది, 7 అయ్యొచ్చేసింది. ఇక తినేసి వెళ్ళాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా తినడం ఎందుకని చెప్పి 7కు ముందే ఇలా ఇడ్లీలు అయితే తీసి ప్లేట్లో ఉంచేసాను. ఇప్పుడు కమెంట్లకైతే రిప్లై ఇద్దాము. ఎప్పుడు మనం పాజిటివ్ థింగ్స్నే ఫస్ట్గా తీసుకోవాలన్నమాట. అందుకే పాజిటివ్ కమెంట్స్నే తీసుకుంటున్నాను. మన లైఫ్లో కూడా నెగటివ్ వర్డ్స్కంతా చాలా దిగులు పడిపోతూ ఉంటాం. అవన్నీ పక్కన పెట్టేసి పాజిటివ్గా జరిగిన దాని గురించి ఒక్క సెకండ్ ఆలోచించామంటే నెగటివ్ అంతా ఏమాత్రం లేదనిపిస్తుంది. పాజిటివ్ కమెంట్స్ చాలామంది చాలా గొప్పగా పొగిడారన్నమాట. సూపర్ అక్క, చాలా బాగా చెప్పావు, ఇంట్లో పనులు ఎంత చేసినా కూడా నువ్వు ఖాళీనే కదా అని ఈజీగా చెప్పేస్తారక్క, చాలా బాగా చెప్పావని చెప్పి చాలామంది చెప్పారు. పాజిటివ్గా కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా thank you చెప్తున్నానండి. ఇక అందరి పేర్లు అయితే చదవలేం కదా. నాకు రీసెంట్ టైంలో ఒక 4 వీడియోలు అయితే బాగా వైరల్ అయింది. అందులో ఇదొక వీడియో. దాంట్లో నుంచే నేను ఈ వీడియోకి చాలామందికి thank you చెప్పాలనుకున్నాను. విడివిడిగా చెప్పినా కూడా ఇంతమంది మన కోసం టైం స్పెండ్ చేసి ఇంత పాజిటివ్గా కమెంట్ చేశారంటే వాళ్ళ కోసం ఒక వీడియో తీయాలని అప్పటి నుంచే అనుకుంటూనే ఉన్నాను. ఇప్పటికైతే కుదిరిందనమాట. పాజిటివ్గా కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి చాలా చాలా thank you అండి. ఇక వీడియోలకైతే వెళ్దాము. నెగిటివ్ కమెంట్స్కి మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఓకేనా? మా ఆయన ఇడ్లీలు తినేసి బాయ్ బాయ్ చెప్పేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. పిల్లలిద్దరు కూడా నిద్ర లేచిపోయారు. వాళ్ళిద్దరికీ నేను డైలీ చెప్పే పని, లేచిన వెంటనే వాళ్ళు వాళ్ళ బెడ్షీట్లు వాళ్ళే సర్దుకుని ఆ బెడ్షీట్లు మీరే మడిచి పెట్టాలని, డైలీ ఆ వర్క్ అయితే వాళ్ళే చేయాలని చెప్పి నేను చెప్తాను. పిల్లలు మగపిల్లలు వాళ్ళకి పని చెప్పకూడదు, ఇలాంటివన్నీ నేను సోది విననండి. మీరు తప్పుగా అనుకున్నా పర్వాలేదు, మగపిల్లలేంటి ఆడపిల్లలేంటి, ఏ బిడ్డైనా ఇంట్లో మనకు ఒక కష్టం వచ్చినప్పుడు హెల్ప్ అయ్యే మరి మనం రెడీ చేసి ఉంచుకోవాలని అనుకుంటాను. ప్రతి ఒక్క పని వాళ్ళు చేయాలని నేను చూస్తాను, చెప్తాను, చేయకపోతే వదిలేస్తాను. కానీ 2 సార్లుగా చెప్తాను, ఈ పని నువ్వు చేస్తే బాగుంటుంది నాన్న అని. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చేస్తే ఓకే, లేదనుకుంటే ఎక్కువ బలవంతం అయితే పెట్టను. 1కి 2 సార్లు మాత్రం ఖచ్చితంగా చెప్తానన్నమాట. ఇక మార్నింగ్ లేచిన వెంటనే ఒక 1 అవర్ చదవండి అని చెప్తాను. మా పెద్దోడు బాగా పాటిస్తాడు, కానీ మా చిన్నోడు అస్సలు నా మాటే వినడు. చదవతాను మమ్మీ, చదవతాను మమ్మీ అని చెప్పి ఏదో ఒకటి కలబెడుతూ కూర్చుంటాడే కానీ, పెన్సిల్ కనిపించలేదు, ఎరేసర్ కనిపించలేదు అంటూ కూర్చుంటాడే కానీ బుక్ మాత్రం తీసి చదవతానని కూర్చోనే కూర్చోడు. 7 to 8 వరకు 1 అవర్ చదివారంటే మీకు బుర్రలో బాగా పోయి కూర్చుంటుంది అంటాను. అయినా కూడా 7 to 8 వరకు జాగారం చేస్తాడు. 8 నుంచి వచ్చి అమ్మ నీళ్ళు తిప్పేస్తానే, టైం అయిపోతుంది కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి అంటూ అమాయకంగా వస్తాడు. ఇక మనము ఏం చేయలేక పోయి నీళ్ళు తిప్పు అంటూ కోపంగా చెప్పాల్సి వస్తుంది. రోజు మాకు ఈ రొటీన్ అయితే మారచ్చు, కానీ ఈ జగడాలు మాత్రం మారనే మారదు. మార్నింగ్ లేచి పొద్దున్న నుంచి ఈ జగడాలు నాకు పిల్లలతో కంపల్సరీ ఉంటుంది. చదువు చదువు అని అరవడం, వాళ్ళు చదవకపోవడం, మళ్ళీ వచ్చి టైం అయిపోయింది నీళ్ళు తిప్పుతాను అని అమాయకంగా అడగడం, ఇది మాత్రం కంపల్సరీ మా ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. మిగతా అన్ని పనులు కూడా మారుతుందేమో కానీ అది మాత్రం మారదు. ఇక పిల్లల కోసం ఇడ్లీ అయితే పోసి పెట్టాను, కానీ వాళ్ళు పొద్దునకి పూరి తినేస్తానన్నారు, మధ్యాహ్నంకి ఇడ్లీ తీసుకుని వెళ్తానన్నారు. సర్లే అని చెప్పేసి ఇడ్లీ పోసి పెట్టేసి ఇక పాత్రలన్నీ, కడిగిన పాత్రలన్నీ సర్ది పెట్టేవాళ్ళు. లేకపోతే బుట్టి ఖాళీగా లేకపోతే మళ్ళీ పాత్రలు కడగాలనే ఆలోచనే రాదు. అందుకోసమే పాత్రలు అలా డ్రై అయ్యిందో లేదో ఎత్తి సెల్ఫ్లో పెట్టేస్తానన్నమాట. అప్పుడే బాగుంటుంది. లేకపోతే అయ్యో పాత్రలు ఉంది కదా మళ్ళీ కడుక్కుందాం మళ్ళీ కడుక్కుందాం అంటూ స్కిప్ చేస్తూ వెళ్ళిపోతాను. అందుకే వెంటనే పాత్రలన్నీ స్టాండ్లో పెట్టేస్తాను. ఇక ఉతకాల్సిన బట్టలన్నీ తెచ్చి మిషన్లో అయితే వేసేస్తున్నాను. మార్నింగ్ వేస్తేనే మిషన్ బాగా రన్ అవుతుంది. మధ్యలో వేసాను అనుకో కరెంట్ ఆఫ్ అవుతూ వస్తూ ఆఫ్ అవుతూ వస్తూ ఉంటుంది. అందుకోసమే వీలైనంత వరకు మార్నింగే బట్టలు కూడా మిషన్లో వేసేస్తాను అన్నమాట. మిషన్ వేసేసిన తర్వాత ఇక చేత్తో ఉతికేదైతే ఉంటుంది కదా, అన్నీ మిషన్లోనే వేసేయలేము. వైట్ క్లాత్స్ అలాగే ఇన్నర్స్ ఇవన్నీ కాస్త చేత్తోనే ఉతుక్కుంటాను. అవన్నీ నాకు డైలీ లేకపోయినా ఒకరోజు మార్చి ఒకరోజు అయితే కంపల్సరీ ఉంటుంది. బనీన్స్ ఇవంతా వేస్తారు కాబట్టి రోజు మార్చి రోజు లేదంటే 2 రోజులకు ఒకసారి ఇలా చేత్తో ఉతుక్కుంటాను. కానీ డైలీ మాత్రం చేత్తో ఉతకను. నాకు కూడా బద్ధకమే చేత్తో ఉతకడానికి. ఇక బట్టలు ఉతికే లోపలే నాకు ఇడ్లీలు కూడా ఉడిగిపోయిందనమాట. పిల్లలు కూడా స్నానం చేసుకుని వచ్చేసారు. ఇడ్లీలు తీసిన వెంటనే, అంటే ఇడ్లీ పాత్రలోంచి తీసిన వెంటనే స్పూన్ పెట్టి తీసేకండి, కాసేపు అలా ఉంచి తీసామంటే నీట్గా వస్తుందన్నమాట. వెంటనే స్పూన్ పెట్టేసామనుకో సగం ప్లేట్కి సగం గిన్నెకి వస్తుంది ఇడ్లీ. అందుకోసమే కాసేపు అలా ఉంచేసి ఇక ఇడ్లీలలోకి సాంబార్ కావాలి కదా, సాంబారు అలాగే స్నాక్స్కి బిస్కెట్ పెట్టేశాను. వేరే ఏం స్నాక్స్ లేదు ఇంట్లో, బిస్కెట్ మాత్రమే ఉంది. అందుకోసమే బిస్కెట్ పెట్టేసి ఆ తర్వాత ఇడ్లీలు తీసి ప్యాక్ చేశాను అనమాట. లంచ్ బాక్స్ లోపలికి కూడా పెట్టేశాను అనమాట. ఎక్కువ పనుంది ఇక టైం లేదు అన్నప్పుడు పిల్లల్ని లంచ్ బాక్స్ కూడా సర్దుకునేమంటాను. అంటే ఇలా బ్యాగ్లో పెట్టి సర్దుకునేమంటాను. టైం ఉంటే మాత్రం నేనే సర్దుకుంటాను. నేను ఇవన్నీ సర్ది పెట్టేసి వాళ్ళకి ప్లేట్లో టిఫిన్ వేసిచ్చేసి నేను స్నానానికి అయితే వెళ్ళిపోతాను. వాళ్ళు తినే లోపల రిటర్న్ వచ్చేవాళ్ళు కదా, అందుకోసమే వాళ్ళు తినే టైంలో నేను స్నానానికి అయితే వెళ్ళిపోతాను. ఇక బ్యాడ్ కమెంట్స్కి రిప్లై ఇద్దామా ఈ గ్యాప్లో. పెద్దగా అయితే బ్యాడ్ కమెంట్స్ ఏమీ రాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక బ్యాడ్ కమెంట్ లాగా నేను తీసుకోలేదు. ఓకే అది వాళ్ళ మైండ్ సెట్ ఏమో అని అనుకున్నాను, కానీ వాళ్ళకి కూడా ఆన్సర్ ఇచ్చేద్దామని అనిపించే చెప్తున్నాను అంతే. ఇద్దరు ముగ్గురు మాత్రం జాబుకు వెళ్ళే వాళ్ళు ఈ పనులు చేసేసి వెళ్తారు, వాళ్ళు కూడా గ్రేటే కదా అన్నారు. కానీ నేను జాబుకు వెళ్ళే వాళ్ళని ఎక్కడా మెన్షన్ చేయలేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబుకు వెళ్ళే వాళ్ళని నువ్వు ఖాళీగా ఉన్నావు అని అన్నారు కదా, ఖాళీగా ఉన్నావు అనే వాళ్ళకి మాత్రం నేను ఆన్సర్ ఇచ్చాను.
ఒక అమ్మాయి మాత్రం అదే పనిగా పట్టుకుని కూర్చుందనమాట. జాబుకు వెళ్ళే వాళ్ళే గ్రేటు, ఇంట్లో కూర్చుని మీకేం పని ఉంటుంది, మీ హస్బెండ్లు పనికి వెళ్ళిన తర్వాత మీరు ఖాళీనే కదా, ఇలాంటి కామెంట్స్ పెడుతూనే ఉంది. నేను మంచిగా రిప్లై ఇద్దామని చూశాను, కానీ ఆ అమ్మాయి అర్థం చేసుకునే స్టేజ్లో లేదనిపించి వదిలేశాను. ఇంకొంతమంది కామెంట్స్ అయితే ఇంకా ఫన్నీగా ఉండింది. ఏం పని పాట లేకనే కదా వీడియో తీసావు అని. నేను అది చూపించాలనే కదా వీడియో తీశాను, పని పాట లేకనా తీశాను. ఏంటో జనాలు. నాకు ఇంకా ఫన్నీగా అనిపించేది ఏంటంటే, బ్యాడ్ కామెంట్స్ పెట్టాలంటే ఒక పేరా పేరాగా రాస్తారు, ఏదో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్కి వెళ్ళినట్టు. అంత పెద్ద కామెంట్ చేసేంత ఓపికలో ఒక వర్డ్లో మీరు మంచిగా వీడియో తీశారంటే మేము కూడా చాలా సంతోషంగా ఉంటాం కదా. చేసిన వాళ్ళ గురించి చెప్పలేదు, బ్యాడ్ కమెంట్స్ పెట్టిన వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. అంతే, కమెంట్స్ రిప్లైలన్నీ అయిపోయింది కదా, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసాం కదా. ఇక వీడియోలోకైతే వెళ్దాము. ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను. ఇక దీపం పెడదామని అయితే దేవుడి దగ్గరికి వచ్చేసాను. నాకు పెద్దగా దేవుడి భక్తి అయితే లేదు, భక్తి ఉంది కానీ ఓవర్గా ఉపవాసాలు ఉంటూ చేసుకోవాలని అంత భక్తి అయితే లేదు. ఉపవాసం ఉంటాను, నాకు ఉండాలనిపిస్తే మాత్రం ఉంటాను అంతే. ఎక్కువ దేవుడి పటాలు కూడా లేవే మీ ఇంట్లో అనుకోవచ్చు. నాకు చాలా చిన్న రూమ్ అండి, మా ఇల్లు చాలా చిన్నది. మేము ఉండేది క్వార్టర్స్లో, మాకు ప్లేస్ కూడా ఉండవు. ఈ ఉండే ప్లేస్లో నేను ఒక 4 పటాలు పెట్టుకుని దేవుణ్ణి అయితే మొక్కుంటాను. అవి కూడా మొక్కేటప్పుడు నాకు ఇష్టమైన మా నాన్నని తలుసుకుంటూ, మా నాన్నని మనసులో చూసుకుంటూ దేవుణ్ణి మొక్కేసి వచ్చేస్తానన్నమాట. అంతే, నా భక్తి ఇలానే ఉంటుంది. అందుకు కూడా తప్పుగా అయితే అనుకోకండి, నేనంతే సింపుల్గా ఉంటాను, పెద్దగా భక్తులంతా పెట్టుకోను. ఇక పిల్లల్ని రెడీ చేసేటప్పుడు మా చిన్నోడు మొహం ఇలా మాడిపోయింది. నాకు వాడిని చూస్తుంటేనే కోపం వచ్చేసింది. ఫేస్ అలా పెట్టక నాన్న, మంచిగా ఉండు మంచిగా ఉండు అని చెప్తూ ఉన్నా కూడా వాడు ఎందుకో ఫేస్ అలా పెట్టేశాడు. వాడికి కొంచెం ఇరిటేటింగ్గా ఉన్నింది నేను వీడియో తీస్తూ ఉంటే, అందుకే ఫేస్ అలా పెట్టుకునే ఉన్నాడు. నేను బెల్ట్ వేస్తానంటే అందరికీ కనపడిపోతుందంట, పెద్ద బాడీ బిల్డర్ కదా, అది కనపడకుండా కవర్ చేసుకుంటున్నాడు. ఇక మా పెద్దోడైతే రెడీ అయిపోయి నూనె తల్లో పెట్టావంటే నేను స్కూల్కి వెళ్తాను, మీ జగడాలు మళ్ళీ చూసుకోండి అనేలాగా వచ్చాడు. సరే అని చెప్పి వాడికి తల్లో నూనె పెట్టేసి తల దువ్వేశాను. పిల్లలిద్దరూ పెద్ద పిల్లలు అయిపోయారు కదా, వాళ్ళకి వాళ్ళు రెడీ అయిపోతారు. నేను జస్ట్ తల్లో నూనె పెట్టి తల దువ్వేస్తాను. మా చిన్నోడు నన్ను ఇరిటేట్ చేస్తూనే ఉన్నాడు. ఏంటో వాడికి మూడు సర్లేదు కాబోలు, నేను ఆఫ్ చేసేస్తాను, వీడియోని ఆఫ్ చేసేస్తాను అంటూ కెమెరా వెనకాల నిలబడి ఇరిటేట్ చేస్తూనే ఉన్నాడు. సర్లే కాస్త దగ్గరకు తీసుకుని ముద్దు పెడితే అన్నా కాస్త కూల్ అవుతాడు అనుకున్నా, కానీ వాడి కోపం తగ్గనే లేదు. ఎందుకు కోపడతాడో, ఎందుకు మూత అలా పెట్టుకుంటాడో అర్థమే కాదు. సాక్సులు సినిగిపోయిందంట, అందుకు కోపడుతున్నాడు. నేను కొత్త సాక్సులకి ఎక్కడికి పోను, లేదు నాన్న ఈ పూటకి అది అడ్జస్ట్ చేసుకో, లేవంటే వాడు మాత్రం మంచి సాక్సులు ఎత్తుకున్నాడు, నాకు సినిగిపోయిన సాక్సులు ఇచ్చాడు అంటూ మూత అలా పెట్టుకున్నాడు. ఇంకేం చేస్తాం, సరేలేని సర్ది చెప్తూ ఉన్నా కూడా వినలేదన్నమాట. మా పెద్దోడు బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు. మా చిన్నోడికి 4 గుద్ది పంపించాను.
కోపం తగ్గనే లేదు, అలానే చేస్తూనే ఉన్నాడు. అందుకే ఒకటి పీకి పంపించాను. కోపం వచ్చేసింది నాకు కూడా, ఎంతసేపు కామ్గా చెప్తాము, కోపం వచ్చి రెండు పీకాను. ఇక పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి సంగటి చేసుకుందామని చెప్పి నూకల్ని అయితే నానబెట్టేసి నేను టిఫిన్ చేయడానికి స్టార్ట్ చేసేసాను. మీ ఇంట్లో టిఫిన్ ఏంటనేది తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇక వీడియో కాస్తో కూస్తో మీకు నచ్చిందా లేదన్నది కూడా తప్పకుండా కామెంట్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.